హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya mandra. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన నల్గొండలో ఒక మంచి ప్లేస్ అయితే మీ అందరికి చూపిస్తాను. నల్గొండ లోకల్ వాళ్ళకైతే తెలుసు అనమాట, తెలియని వాళ్ళ కోసం ఇది రామ్నగర్ మున్సిపల్ పార్క్. మిర్యాలగూడ రోడ్డుకు ఉంటుంది. కలెక్టరేట్ నుండి 2 కిలోమీటర్లు, నల్గొండ బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, ఫోటోషూట్, వీడియో కోసం చిన్న బడ్జెట్లో అయితే ఇక్కడ వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఫొటోస్కి వీడియోస్ తీసుకున్నందుకైతే ఇక్కడ ఛార్జ్ అయితే పే చేయాలి మనం. ఫోటోషూట్కి ఒక రేటు ఉంటుంది, వీడియోకి ఒక రేటు ఉంటుంది. అలాగే రీసెంట్గా ఇందులో ఫుడ్ కోర్ట్ కూడా కట్టారనమాట. పార్క్లోనికి ఎంట్రన్స్ కోసం ఇక్కడైతే మనం టికెట్ అనేది తీసుకోవాలన్నమాట. పిల్లలకి, పెద్దలకి అందరికీ టికెట్ అనేది ఉంటుంది. మేమైతే రెగ్యులర్గా ఈ పార్క్ అనేది వస్తాము. మేము చిన్నగా ఉన్నప్పటి నుండి ఈ పార్క్కి రెగ్యులర్గా వచ్చేది. ఈ ఫొటోస్ 4 ఇయర్స్ బ్యాక్ అనమాట. మా పిల్లల్ని 4 ఇయర్స్ బ్యాక్ దింపిన ఫొటోస్ ఇవి. అయితే లోనికి ఎంట్రన్స్లోనికి రాగానే ఇలా మనకి ఇక్కడ వాటర్ది ఇలా లైటింగ్ అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడికి రాగానే మా వాడు అంటున్నాడు అనమాట, ఇక్కడ నిలబడి ఫోటో దిగుతాం, ఇంత ముందు దిగినాం కదా ఆ ఫోటో ఇక్కడ పెట్టు అని చెప్తున్నాడు. రీప్లేస్ చేద్దాం ఫోటోని అని చెప్తున్నాడు. మీరు కూడా మరోసారి మావాడైతే ఎంత క్యూట్గా ఉన్నాడు చూసారా. సేమ్ ప్లేస్ అనమాట ఇది. అయితే ఇంత ముందుకు ఈ పార్క్ అనేది మామూలుగా ఉండేది. రీసెంట్గా పార్క్ అయితే మొత్తం అంతా మంచిగా చేశారనమాట. చెట్లు అవన్నీ కొత్త చెట్లు నాటారు. పార్క్ అంతా గ్రీనరీగా మార్చేశారు మళ్ళీ. వాడు వస్తే మాత్రం ఒక దగ్గర ఉండడు. వీడిని పట్టుకోవాలంటే నా వల్ల కాదు అసలు, పరిగెడుతూనే ఉంటాడు. మేము ఆఫ్టర్నూన్ టైంలో వచ్చామన్నమాట. పార్క్నంతా ఒకసారి చూద్దామనేసి ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాము. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులైంది. నేను హోలీ కంటే ముందే తీసాను, కానీ వీడియో అప్లోడ్ చేయడం అనేది చాలా లేట్ అయింది. ఈ పార్క్లోకి వచ్చిన ప్రతిసారి మేమైతే ఈ లోటస్ దగ్గరికి అయితే కంపల్సరీ వస్తాము. ఈ రోజైతే చాలా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇందులో pink, blue, white, yellow colours ఉంటాయన్నమాట. చాలా ఫ్లవర్స్ అనేవి పూసాయి. ఈ రోజైతే చాలా ఫ్లవర్స్ పూసాయి. పువ్వులైతే ఇక్కడ తెంపొద్దు, ఎవరో తెంపిన పువ్వు ఉంటే పట్టుకొని ఫొటోస్ అయితే దిగుదామనేసి పట్టుకున్నాము.
ఎవరో తెంపి అక్కడ వేశారు, వద్దురా మనల్ని అంటారు అని అంటే వాడు తీసుకొచ్చి ఇస్తున్నాడు అనమాట ఫొటోస్ కోసం అని. ఇవి చూసారా పేపర్ ఫ్లవర్స్. మేమైతే కాగితం పూల చెట్లు అనేది ఈ పార్క్ అంతా గోడలపై మొత్తం ఈ చెట్లు ఉంటాయన్నమాట. చాలా బాగా పూసాయి పూలైతే. సమ్మర్ అయినా ఏ సీజన్ అయినా ఆ ఫ్లవర్స్ అనేది చాలా బాగుంటాయి, పేపర్ ఫ్లవర్స్. చూసారా? అదే ఈవినింగ్ టైం అయితే ఈ ప్లేస్లో అందరు జనాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటారు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ కదా, ఎవ్వరు లేరు. జస్ట్ మీకు చూద్దామనేసి వీడియో కోసం అని మేము వచ్చామన్నమాట. మనం పెళ్ళిళ్ళకి ఇప్పుడు అందరూ ఫోటో షూట్స్ అనేవి తీయించుకుంటున్నారు కదా, పెళ్ళికి ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని. మనం చిన్న బడ్జెట్లో కావాలి అని అనుకుంటే మనం ఇక్కడ వీడియోస్ అయితే తీయించుకోవచ్చు. వన్ డేకి వీడియోకి 3000 అట్లా ఉంటుంది అనుకుంటా ఛార్జ్ అయితే. ఇక్కడ నేను పార్క్ అంతా బాగా చేశారు. 2010 ఆ టైంలో అయితే పార్క్ అంతా పడబడ్డట్టు అయిపోయింది. చెట్లు అయితే చాలా వరకు చనిపోయాయి. ఈ పార్క్ పరిస్థితి ఘోరంగా ఉండే. మేము అనుకున్నాము పార్క్ అంతా అసలు ఇలా అయిపోయిందని, కానీ పార్క్ని అయితే తిరిగి మళ్ళీ చాలా అందంగా తయారు చేశారు. ఈ చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. వీడు ఒక దగ్గర నిలబడి మనం చూద్దామంటే వీడు దొరకడనమాట, తిరుగుతూనే ఉంటాడు. పార్క్లో ఇలా రీసెంట్ డేట్స్ని ఇలా ఫ్రూట్ మోడల్ చేశారు. కుర్చీలకు అలా ఫ్రూట్స్ షేప్ వచ్చేలా అలా డిజైన్ చేశారు. చుట్టంతా ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైంలో ఇక్కడ పాటలు అనేది పెడతారు, డీజే పెడతారు, వాటర్ అనేవి వస్తుంటాయి. చాలా బాగుంటుంది అదైతే. ఈవినింగ్ చూస్తే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే పార్క్కి రావాలంటే 5 to 7, 7:30 వరకు అయితే చాలా బాగుంటుంది సాయంత్రం పూట పార్క్లో. మా వాడైతే కనిపించిన దాంట్లో కల్లా ఒకసారి అలా వెళ్ళొస్తూనే ఉంటాడు. ఒక్క దగ్గర ఉండడు, వస్తే పరిగెడుతూనే ఉంటాడు. అక్కడ డీజే వస్తుంది, డ్యాన్స్లు వేయాలి అని చెప్తున్నాడు అనమాట. దానికి బ్యాక్ సైడ్ అనమాట ఇక్కడ బోట్ కూడా ఉంది. చెప్పాను కదా పార్క్ అంతా బాగా చేశారని. ఇప్పుడు ఈ బోటింగ్ కూడా స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ నుంచి బోటింగ్ అనేది ఉంది, మధ్యలో కొద్ది రోజులు అనేది ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ బోటింగ్ అనేది స్టార్ట్ చేశారనమాట. అయితే ఆఫ్టర్నూన్ టైం కదా, బోటింగ్ అనేది ఇప్పుడు ఉండదంట, ఈవినింగే ఉంటుందంట. మా పిల్లలు ఒకసారి అలా తిరుగుతారని అడిగితే వాళ్ళు ఓకే అన్నారు.
ఇలా ఈ బోటింగ్ సైడ్ కూడా ఇవంతా ఉన్నాయన్నమాట. చూసారా, బుద్ధుడు చెట్టు కింద ఇలా బుద్ధుని అని పెట్టి చుట్టూ యోగాసనాలు అనేవి ఇలా ఆసనాలు ఎలా వేస్తారు అనేవి చుట్టంతా పెట్టారు. ఇది కూడా రీసెంట్గానే పెట్టారనమాట. ఈ చుట్టూ ఈ బొమ్మలు, ఈ బుద్ధుడు అనేది. మన లోకల్లో నల్గొండలో చిన్న చిన్న ప్లేస్, చాలా అందమైన ప్లేసెస్ చాలానే ఉన్నాయి. మనం ఎక్కడికో వెళ్ళకుండా మన దగ్గరలో ఉన్న ఈ చిన్న చిన్న ప్లేస్లను కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. యోగా ఆసనాలు అనమాట ఇవన్నీ. అంతా చాలా బాగుంది. రీసెంట్గా కొత్త కొత్త మొక్కలు అనేవి చాలా నాటారు, చాలా బాగున్నాయి ప్లేస్ అయితే. మేము చూసిన చిన్న ప్రపంచంలో మా చిన్నప్పటి నుండి ఈ పార్క్ ఒక అద్భుతం అన్నమాట. మా పిల్లలైతే బోటింగ్ కోసమని బోట్ ఎక్కారు. చిన్నపిల్లల్లాగా ఉన్నప్పుడే లైఫ్ అనేది చాలా బాగుంటుందని అనిపిస్తుంది కదా ప్రతి ఒక్కరికి. బాల్యం అనేది అందరికీ ఎంతో గుర్తుండిపోయే ఒక మధుర జ్ఞాపకం అన్నమాట. మేము మా చిన్నప్పుడు ఈ పార్క్ రావడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపించే చిన్నప్పుడు. ఇక్కడ ఇలా ఒకటి కొత్తగా కట్టారనమాట దీన్ని. దీని పక్కనే ఇలా ఓపెన్ జిమ్ కూడా పెట్టారు. మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.